ఇక నిర్మాణాత్మక విమర్శలను కోర్టులు స్వాగతించాలి. ఒక ముఖ్యమైన వార్త చూడుర్రి. కోర్టు నిర్వహణలో విచారణలో ఉన్న వ్యవహారాలు సైతం ప్రజలు, మీడియా చర్చించుకోవచ్చు. సో మనకు జనరల్గా ఒకటి ఉంటుంది, అది కోర్టు పరిధిలో ఉంది, దాని గురించి మాట్లాడద్దు, దాని గురించి వార్తలు వేయద్దు, అది కోర్టు విచారణలో ఉంది, కోర్టు విచారణ ఉన్నప్పుడు మనం ఏ సపోర్ట్ చేయొద్దు. జనరల్గా రాజకీయ నాయకులు అంటూ ఉంటారు. మీడియాలో కూడా కోర్టు విచారణలో కోర్టు పరిధిలో ఉన్న అంశాల గురించి పెద్దగా చర్చ ఉండదు. అక్కడక్కడ చర్చించిన నేపథ్యంలో ఇది కోర్టు ధిక్కారణ కిందకి వస్తుంది, కోర్టు ఉల్లంఘన కిందకి వస్తుంది, రకరకాల తలకాయ నొప్పులు ఉండే. అయితే ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చేసింది, నిర్మాణాత్మక విమర్శలను కోర్టులు ఖచ్చితంగా స్వాగతించాలి. నిర్మాణాత్మక విమర్శలు ఉంటే కోర్టు విచారణలో ఉన్న వ్యవహారాలను సైతం ప్రజలు, మీడియా చర్చించుకోవచ్చు. బలమైన చర్చతోనే ఆత్మపరిశీలన సాధ్యమవుతుందని చెప్పేసి కూడా కోర్టు చెప్తోంది. ఇవి రెండు పరస్పర అనుబంధంగా ఉండాలి స్పష్టం చేసిన సుప్రీంకోర్టు. ఓ వెబ్సైట్లో వచ్చిన పేజీలు, చర్చలను తొలగించాలంటూ ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు రద్దు చేసింది. సో ఒక వెబ్సైట్లో ఒక చర్చకు, ఒక తీర్పుకు సంబంధించిన పేజీలు పెడితే దాన్ని తీసేయాలని చెప్పేసి అన్నందుకు ఆ ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేసింది. ప్రజల పరిశీలన, చర్చలు, నిర్మాణాత్మక విమర్శలను న్యాయస్థానాలు స్వాగతించేలా ఉండాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కోర్టులు ప్రజలకు చెందిన బహిరంగ సంస్థలని గుర్తు చేసింది. ప్రజలు, ప్రెస్ ప్రతి ముఖ్య విషయాన్ని బలంగా చర్చించుకోవాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడింది. కోర్టు విచారణలో ఉన్న వ్యవహారాలు సబ్జ్యుడిస్ను సైతం చర్చించుకోవచ్చని తేల్చి చెప్పింది. అయితే విమర్శలపై న్యాయమూర్తులు స్పందించలేరనే విషయాన్ని విమర్శించే వ్యక్తి గుర్తుంచుకోవాలని వ్యాఖ్యానించింది. సో నువ్వు ఎంతన్నా విమర్శించుకో, నువ్వు ఏమన్నా మాట్లాడుకో, దాని గురించి ఎంతనన్నా చర్చించుకో, కాకపోతే న్యాయమూర్తులు దానికి రిప్లైయర్ స్పందించారని గుర్తుపెట్టుకోవాలంటుంది. అయితే న్యాయమూర్తులను, న్యాయస్థానాలను అపఖ్యాతి పాలు చేసేలా, కలంకం తెచ్చేలా ప్రచురణలు, వ్యాఖ్యానాలు చేస్తే కోర్టులు తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని పేర్కొంది. న్యాయ వ్యవస్థ సహా ఏ వ్యవస్థ అయినా మెరుగుపడేందుకు ఆత్మ పరిశీలన కీలకమని, బలమైన చర్చ జరిగినప్పుడే అది సాధ్యమవుతుందని తెలిపింది. న్యాయస్థానం ముందున్న అంశాలు ఏవి చర్చకు అతీతం కాదని తేల్చి చెప్పింది. న్యాయ వ్యవస్థ, జ్యుడిషియరీ, మీడియా ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలని గుర్తు చేసింది. సో న్యాయ వ్యవస్థ అంటే జ్యుడిషియల్ వ్యవస్థ ఒకటి, మీడియా రెండు ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలని గుర్తు చేసింది. స్వేచ్ఛాయుత ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే ఈ రెండు ఒకదానికొకటి అనుబంధంగా ఉండాలని తెలిపింది. వెబ్సైట్ నుంచి ఫలానా వివరాలు తొలగించాలని మీడియా సంస్థలను ఆదేశించే పని కోర్టులది కాదని కూడా పేర్కొన్నది. గుర్తుపెట్టుకోరు. ఇక కోర్టు విచారణకు సంబంధించిన అంశాలపై పేజీలు, చర్చలను వెబ్సైట్ నుంచి 36 గంటల్లో తొలగించాలని వికీపీడియా ఫౌండేషన్ సంస్థను ఆదేశిస్తూ ఢిల్లీ హైకోర్టు 2024 అక్టోబర్ 16న జారీ చేసిన ఉత్తర్వుల్లో పేరా 5ను రద్దు చేసింది. జస్టిస్ అభయ్ ఓకా, జస్టిస్ ఉజ్జల్ భూయాన్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఇటీవల ఈ కీలక తీర్పునిచ్చింది. అసలు నేపథ్యం ఏంది ఒకసారి చూద్దాం. దీనికి సంబంధించిన నేపథ్యం.
వికీమీడియా ఫౌండేషన్ మరికొందరిపై ఏఎన్ఐ మీడియా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ఢిల్లీ హైకోర్టులో దావా వేసింది. తమ పరువుకు నష్టం కలిగించే, తప్పుదోవ పట్టించే వివరాలను ప్రచురించకుండా, కంటెంట్ను అప్లోడ్ చేయకుండా, ఇప్పటికే ఉన్న వాటిని తొలగించేలా వికీమీడియాను ఆదేశించాలని కోరింది. 2024 ఆగస్టు 20న విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు సింగిల్ జడ్జి 2 నుంచి 4 ప్రతివాదులుగా ఉన్న సంస్థల సబ్స్క్రైబర్ల వివరాలను ఏఎన్ఐకు తెలియజేయాలని వికీమీడియాను ఆదేశించారు. వికీమీడియా ఢిల్లీ హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం ముందు అప్పీల్ చేసింది. దీనిపై విచారణ జరుగుతుండగా కోర్టు విచారణలో పెండింగ్లో ఉన్న అంశాలపై వికీమీడియా చర్చలు నిర్వహిస్తోందని, సింగిల్ జడ్జి ఉత్తర్వులు, డివిజన్ బెంచ్ విచారణలపై పోస్టులు పెడుతోందని ఏఎన్ఐ కోర్టును తెలిపింది. వికీమీడియా వ్యవహార శైలిపై జుడిస్ సూత్రాన్ని ఉల్లంఘించడమేనని ఢిల్లీ కోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. అయితే వెబ్సైట్ నుంచి సంబంధిత పేజీలు, చర్చలను 36 గంటల్లో తొలగించాలని 2024 అక్టోబర్ 16న ఆదేశించింది. వీటిని సవాల్ చేస్తూ వికీమీడియా సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించింది. సంబంధిత మీడియా ప్లాట్ఫామ్లకు తాము సాంకేతిక సదుపాయం మాత్రమే అందిస్తామని తెలిపింది. మీడియా కంటెంట్ ఎడిట్, అప్డేట్, పర్యవేక్షణను తాము నిర్వహించడం లేదని, వెబ్ పేజ్ నుంచి సమాచారాన్ని తొలగించాలన్న ఉత్తర్వులను రద్దు చేయాలని కోరింది. సో ఇది వికీపీడియా తెలుసు కదా, గదే వికీమీడియా అన్నట్టు. సో బహిరంగ విచారణతో విశ్వసనీయత పెంపు. సో సుప్రీంకోర్టు ఏమంటుందంటే, ఈ వాదనలను పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు న్యాయ విచారణ ప్రక్రియను బలహీనపరిచే సమయంలో మాత్రమే మీడియాను నిలువరించవచ్చు. ప్రస్తుతం కేసు విషయంలో వికీమీడియాను నిలువరించడం, పేజీలను తొలగించాలని ఆదేశించడం పత్రికా స్వేచ్ఛలో జోక్యం చేసుకోవడమే అని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు చెప్తుంది, పత్రికా స్వేచ్ఛలో మేము జోక్యం చేసుకోము, పలానా వీడియో ఉంచు, పలానా వీడియో తీసేయని చెప్పి మేము చెప్పమంటుంది. న్యాయపాలన, పత్రికా స్వేచ్ఛ మధ్య ఆమోదయోగ్యమైన సమన్వయం ఉండాలని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తేల్చి చెప్పింది. కోర్టులో జరిగే విచారణలు ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినప్పుడే రాజ్యాంగం కల్పించిన అధికరణ 21 ఉద్దేశం నెరవేరినట్లు అవుతుందని స్పష్టం చేసింది. కోర్టులో విచారణల గురించి తెలుసుకునేందుకు ప్రజలు అర్హులు. న్యాయస్థానాల్లో విచారణలు ప్రత్యక్ష ప్రసారం ప్రజల్లో విశ్వసనీయతను మెరుగుపరిచే ఆయుధమని సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ పేర్కొన్న విషయం తెలిసిందే అని కూడా పేర్కొంది. మొత్తానికి నిర్మాణాత్మక విమర్శలను కోర్టులు స్వాగతించాలని కూడా కరాఖండి చెప్తుంది, గుర్తుపెట్టుకోండి.